వస్తున్నామంటే ఏమేమి మంచి పనులు చేశారు సార్ అని అడిగేవారు. ఇప్పుడు రాజకీయాల్లోకి వద్దామని ఎంత సంపాదించారు సార్ అని అడుగుతున్నారు. అట్లాగే సినిమాలు కూడా ఒక విచిత్రమైన ప్రక్రియ అయిపోయిందండి. కాకపోతే ఈ సినిమాతో నాకున్న అనుబంధం ఒక ఆత్మీయ అనుబంధం. ఎంఎస్ నారాయణ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి నాకు విద్యార్థి. ఒక విద్యార్థిగా ఉన్న అనుబంధమే కాకుండా ఈ డైరెక్టర్ అమ్మా నాన్నల పెళ్ళి నేనే చేశాను. వాళ్ళ అమ్మా నాన్న ఇంటర్ క్యాస్ట్ లవ్ అయితే ఈ అమ్మాయి ఇంటర్ రిలీజియన్ లవ్ తీసినట్టుంది సినిమా ఇప్పుడు చూస్తే.
సుబ్రహ్మణ్యం మా ఎంఎస్ నారాయణ గారి వాళ్ళ అమ్మాయి డైరెక్ట్ చేయటం నిజంగా ఒక చాలా రోజుల తర్వాత తెలుగు ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్ డాక్టర్ డైరెక్టర్ అవటం, లేడీగా ఉండటం నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. హీరో హీరోయిన్ కూడా గొప్పగున్నారు. ఇక్కడ ఫారెన్లో వాళ్ళు ఎంతో వృద్ధి చెంది డాక్టరు దీని మీద కళాపోషణతో ఈరోజు మన సినిమా ఇండస్ట్రీకి వచ్చారు. అయినా సరే ధైర్యంగా ఒక మంచి చిత్రం నిర్మించారని అనుకుంటున్నాను. ఈరోజు సినిమా ఇటువంటి సినిమాలు నిర్మించడం అంటే రిలీజ్ కూడా ఒక చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉంది, అది నాకు తెలుసు. అందువల్ల ఈ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది, ఒక పక్కాగా ఒక ప్రణాళికతో ప్రమోషన్ చేసుకొని పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసుకొని రిలీజ్ చేసుకుంటే ఉయ్యాల జంపాల లాగా సినిమా కూడా ఆడుతుంది. ఉయ్యాల జంపాల కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్ ప్రమోషన్ ఉండింది, అందుకోసం ఆ సినిమా ఓపెనింగ్ కానిచ్చి అంత పర్ఫెక్ట్గా ఉండింది. రిలీజ్ డేట్ కానిచ్చి సినిమా తీసేదానికన్నా కూడా విడుదల తేదీ కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
నాగేశ్వరరావు గారికి నేను చిన్నవారు కాబట్టి పాదాభివందనం చేయకూడదు, అలాంటి పాదాభివందనం చేస్తూ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో మా టీవీలో డైరెక్టర్గా పనిచేస్తున్న నా కూతుర్ని లండన్లో ఆమె ప్రోగ్రామ్స్ చూసి ఒక లేడీ డైరెక్టర్ని పెట్టుకోవాలని నా దగ్గరికి వచ్చి అడిగారు, మీ పాపకు ఈ సినిమా డైరెక్షన్ ఇద్దాం అనుకుంటున్నా అంటే. నేను చెప్పా, ఇంతకుముందు మరి ఏ డైరెక్టర్ దగ్గర చేయలేదండి, ఎట్లాగా అన్నా. లేదండి, ఆ ప్రోగ్రామ్స్ చూస్తున్నాను నేను, చేయక్కర్లేదు, ఆమెకి ఎక్స్పీరియన్స్ ఉంది, చేస్తారనే నమ్మకం నాకుంది అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత ఇంకొక ధైర్యం ఏంటంటే, రీమేక్ పిక్చర్ ఇది, మలయాళం సినిమా ఆయనకి నచ్చింది, ఆయన కొని వ్యయ ప్రయాసలు కూర్చి ఇక్కడ తీసుకొచ్చి అది చేయమన్నారు.
సినిమాకి ఎక్కడో స్పార్క్ ఫస్ట్ టైటిల్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అది చక్కగా కనిపించింది టైటిల్ చూడగానే. రెండోది, ఎప్పుడు కూడా లవ్ స్టోరీ, రామాయణం కూడా లవ్ స్టోరీయే, లవ్ స్టోరీలు నడుస్తూనే ఉంటాయి మనుషులు ఉన్నంతకాలం. కానీ లవ్ స్టోరీస్కి ఒక సోషల్ స్పార్క్ ఉన్నప్పుడు దాని ఫైర్ వేరే ఉంటుంది. ఆ ఫైర్ ఉన్నటువంటి చిత్రం ఇదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బేసిక్ ఇందాక చెప్పినట్టు ఒక రీమేక్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది ఆల్రెడీ కేరళలో. దాన్ని ఇన్స్పిరేషన్ అనొచ్చు, అనువాదం అనొచ్చు, తీసుకుని చక్కగా దీన్ని ఎన్నుకోవడం అనేది ఒక మంచి శుభపరిణామం. కంగ్రాచులేషన్స్. ఖచ్చితంగా నేను మళ్ళీ పదే పదే చెప్తున్నాను, ఈ సంవత్సరం చిన్న సినిమాలకి పెద్దపీట వేస్తారు జనం, వేస్తున్నారు.
వాళ్ళ అమ్మాయి చేస్తున్న ఈ సినిమా చాలా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందాక నరేష్ గారు అన్నట్టు ఈ సినిమాకి ఫస్ట్ అసెట్ ఈ టైటిల్. నాకు కథ కూడా బాగా తెలుసు. ఈ సినిమా ఓపెనింగ్ రోజు నేను వెళ్ళాను అనమాట పూజకి. ఒక చిన్న సినిమాని ఇంత ప్లానింగ్తో ఒక కొత్త నిర్మాత ఇంత ఫాస్ట్గా తీసి ఫస్ట్ లుక్ ఫంక్షన్ వరకు తీసుకురావడం నిజంగా అభినందనీయం.
గారు వాళ్ళ అమ్మాయి అని చెప్పారు. ఎంఎస్ నారాయణ గారు నాకు చాలా ఇష్టం, తప్పకుండా చేస్తానని చెప్పి వెంటనే ఒప్పుకున్నాను.
ఈ ప్రాజెక్టు ఎలా ఫ్రేమ్ అయింది అనేది నేను షూటింగ్ చేసే ప్రాసెస్లో తెలుసుకున్నప్పుడు కొల్లా నాగేశ్వరరావుకి ఎంత టేస్ట్ ఉందో, ఎక్కడో ఉండి ఆయన ప్రమేయం డైరెక్ట్గా లేకపోయినా ఒక మంచి కథ, దానికి మంచి డైరెక్టరు, మిగతా టీం అంతా సెట్ చేయటంలో ఆయన ఎఫర్ట్ అంతా వాళ్ళ బ్రదర్లో కనిపించేది నాకు.
ఏమన్నా పెద్దగా గారు మా గురుగారు ఎంఎస్ నారాయణ గారు, నన్ను అందరూ ఎంఎస్సి నారాయణలా చేస్తామని అంటారు. అదో నాకు గొప్ప వరం గురుగారు, thank you. Paruchuri గారు మా గురువులు. ఎందుకు అంటున్నంటే ఇండస్ట్రీలో అందరూ గురువులే అంటారు. మహాత్మా అనే సినిమా నుంచి నేను వెలుగులోకి వచ్చాను తెలుగు ఇండస్ట్రీలో. ఆ సినిమాకు పర్టికులర్గా నాకు నాకున్న డైలాగులు అద్భుతంగా రాసి నన్ను కృష్ణవంశీ గారి సినిమా చేయడానికి ఆ సినిమాలో అద్భుతంగా మాటలు రాసి నాకు తెలుగు ఇండస్ట్రీలో ఒక పేరు వచ్చింది మహాత్మా. భీమిలి కబడ్డీ అనే సినిమాలో అప్పుడే మహాత్మా తర్వాత భీమిలి కబడ్డీ అనే సినిమాలో ఒక మంచి రోల్ చేశాను. ఇంకా అలా మొదలైంది పడకముందు నేను చేసిన సినిమాలు ఇవి. మా ప్రసాద్ గారు నన్ను చూసి పర్ఫార్మెన్స్ చూసి బాగా చేస్తాను నేను పెట్టుకున్నాను అంటే అలా పెట్టుకున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా మా అలా మొదలైంది వివేక్ గారికి మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఈరోజు ఇలా ఉన్నా అంటే ఆ సినిమే కారణం. మా గురు దామోదర్ ప్రసాద్ గారు లేరు. మీ అందరికీ మనస్ఫూర్తిగా నా పాదాభివందనం అండి.
హెల్ప్ మీ అవుట్, సపోర్ట్ చేశారు చాలా. Thank you.
And ముందుగా నా పేరు దిలీప్ కుమార్ అండి. ఈ స్టేజ్ మీద ఒక కథానాయకుడి పొజిషన్లో నా పేరు చెప్పుకున్నందుకు మెయిన్ రీజన్ డాక్టర్ నాగేశ్వరరావు గారు. ఆ, జీవితాంతం ఆయన నేను రుణపడి ఉండాలి ఇంత మంచి సినిమా నాకు ఇచ్చినందుకు కూడా. మంచి సినిమా అంటే ఒక సినిమా చేయటం అందరు చేస్తారు, కానీ అంత మంచి టీం, అంత మంచి ఆర్టిస్టులతో ఫస్ట్ టైం నేను రావు రమేష్ గారితో, నరేష్ గారితో, కాశీ గారితో, పూర్ణిమ గారితో, ఇలా పెద్ద పెద్ద తాగుబోతు రమేష్ గారితో అందరితో చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది.
Um, when we get ready for the press conference, there's so much of nervousness, what we'll say, what we'll do. But all I want to say is, uh, हम सब ने बहुत uh, मेहनत करी है. It's team hard work.
బాగా నచ్చింది, టేకింగ్ అంతా బాగా నచ్చింది. సో ఇది సినిమా తెలుగు ప్రేక్షకులకి డెఫినెట్గా ఆనందిస్తారు. అందులో కామెడీ ఉంది, ఎక్స్క్యూజ్ మీ, కామెడీ ఉంది, ప్రేమ ఉంది అందులో, తర్వాత సెంటిమెంట్ ఉంది. హీరోయిన్కి హీరోయిన్ ఫ్యామిలీకి మధ్యలో చాలా సెంటిమెంట్ సీన్స్ ఉన్నాయి. ఇవన్నీ పండాలంటే ఆర్టిస్టులు కూడా అంతే అందంగా ఉండాలి, హీరో హీరోయిన్లు అట్ the same time ఆర్టిస్టులు పనిచేసే వాళ్ళు కూడా అందరూ ఇదిగా ఉండాలి. వాళ్ళందరినీ నడిపించడానికి టెక్నీషియన్స్ కూడా చాలా స్ట్రాంగ్ టెక్నీషియన్స్ ఉండాలనిపించింది. నేను ఫస్ట్ ఎంఎస్ గారిని అత్తారింటికి దారేది సినిమా క్లైమాక్స్ షూటింగ్లో కలిశాను. కలిసినప్పుడు ఆయన పెద్ద హృదయంతో దాన్ని డెఫినెట్గా నేను నా కోరికని మన్నించి శశికిరణ్ గారిని ఈ సినిమా డైరెక్ట్ చేయడానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఇక టీం అంతా నెమ్మదిగా శశికిరణ్ గారు లీడ్ తీసుకుని తనే సెలెక్ట్.